స్వీట్ షాప్ స్టైల్ గుల్ల మైసూర్ పాకు ఎన్నిసార్లు చేసినా ఎన్ని తిన్నా అస్సలు బోరు కొట్టదు. ఎప్పుడు చేసినా సరే పర్ఫెక్ట్గా రావాల్సిందే ఈ మైసూర్ పాకు. చేసిన ప్రతిసారి కూడా ఇంతకుముందు చేసిన దానికంటే కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. అంత సింపుల్ ప్రాసెస్లో ఈ మైసూర్ పాకు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవెన్ వంట రాని వాళ్ళైనా పిల్లలైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ప్రిపేర్ చేసేటప్పుడు మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉన్నాయంటే పర్ఫెక్ట్ మైసూర్ పాకు ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి ఈ మైసూర్ పాకు నేను ఎలా చేసానో మీరు చూసేయండి. దీనికోసం నేనైతే ఫస్ట్ ఏదైనా మెజర్ చేసుకోవడానికి కరెక్ట్ కొలత కోసం నేనైతే ఒక పెద్ద చెంబు అయితే తీసుకున్నాను, మంచినీళ్ళు తాగే చెంబు. దీంతో రెండు చెంబులు పంచదార తీసుకుంటున్నాను. మనము దేనితో అయితే మెజర్ చేసుకుంటున్నామో అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా దాంతో మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు చెంబులు పంచదార తీసుకుంటున్నాను. పంచదార ఒక పెద్ద గిన్నెలో వేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం ఏ చెంబుతో అయితే పంచదార తీసుకున్నామో అదే చెంబుతోటి శనగపిండి కూడా ఒక చెంబు తీసుకోవాలి. అంటే ఒక చెంబు శనగపిండి తీసుకున్నామంటే రెండు చెంబులు పంచదార, రెండు చెంబులు ఆయిల్ తీసుకోవాలి. చూసారు కదా శనగపిండి ఎంత స్మూత్గా ఉందో. నేను పచ్చిశనగపప్పుని గ్రైండ్ చేయించానండి బయట, అంటే మిల్లు పట్టించేసాను. చాలా మెత్తగా ఉంది, దీన్ని ఇంకా జల్లెడ పట్టాల్సిన అవసరం లేదు. అదే మీరు ఒకవేళ షాప్ నుంచి తీసుకున్న శనగపిండి అయితే ఖచ్చితంగా జల్లెడ పట్టండి. చూసారు కదా పంచదారని కొంచెం పెద్దగా ఉన్న అండ్ మందంగా ఉన్న గిన్నెలోకి పోసేసుకున్నాను. అండ్ అలాగే ఒక గ్లాసు నీళ్ళు కూడా పోసేసుకొని ఇలా కలిపేసి స్టవ్ మీద పెట్టుకోవడమే. నెక్స్ట్ పక్క స్టవ్ మీద మనం ఏ చెంబుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే చెంబుతో రెండు చెంబులు పంచదార తీసుకున్నాం కదా, ఇప్పుడు రెండు చెంబులు ఆయిల్ తీసుకోవాలి. అయితే ఈ ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి అయినా పోసుకోవచ్చు. బట్ రెండు చెంబులు నెయ్యి కాకుండా ఒక చెంబు ఆయిల్, ఒక చెంబు నెయ్యి తీసుకున్నారంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు ఒకవేళ మొత్తం నెయ్యితో చేశారంటే చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. బట్ నేనైతే ఇక్కడ మొత్తం ఆయిల్తో ప్రిపేర్ చేశానండి, కాకపోతే కొంచెం నెయ్యి యూజ్ చేశాను అంతే. ఇంతకుముందు చేసిన వీడియోలో సగం నెయ్యి సగం ఆయిల్ యూజ్ చేశాను, ఆ వీడియో కూడా ఉంది. చూసారు కదా పంచదార పాకంలాగా ఫామ్ అయ్యి లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఆయిల్ కన్సిస్టెన్సీలో ఉంది కదా, ఇలా ఉండాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది మైసూర్ పాక్ అనేది. పంచదార అంతా కరిగిపోయి తీగ పాకంలో రావాలన్నమాట. అప్పటి వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు శనగపిండి కూడా వేసేసుకోవాలి. శనగపిండి వేసిన తర్వాత ఏమాత్రం ఉండలు లేకుండా స్మూత్గా మిక్స్ చేసుకోండి. మీకు ఒకవేళ కలపడం ఇబ్బందిగా ఉంటే కొంచెం కొంచెంగా పిండి పోసుకొని ఉండలు లేకుండా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా ఏమన్నా చిన్న చిన్న ఉండల్లాగా ఫామ్ అయితే ఇలా కలుపుకున్నామంటే ఈజీగా ఉండలన్నీ కూడా పాకంలో మిక్స్ అయిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత నేను నేను ఇందాక ఒక చెంబులో వెళ్తూ పోసుకున్నాను కదా ఆయిల్, దాన్ని ఫుల్ చేయడానికి కొంచెం నెయ్యి వేసుకున్నాను అనమాట.
ఒక పక్క స్టవ్ మీద ఆయిల్ వేడి చేసుకుంటూనే రెండో పక్క స్టవ్ మీద పాకం ప్రిపేర్ చేసుకొని పిండి వేసి కలుపుకుంటున్నాను. వేడి వేడి నూనె పోసుకోవాలి. ఆయిల్ కింద ఎప్పుడైనా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేదంటే ఆయిల్ బాగా మరిగిపోయి కలర్ చేంజ్ అయిపోయి పొగలు వచ్చేస్తుంది అనమాట. మైసూర్పాకు టేస్ట్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది. సో ఆయిల్ కింద మంట ఎక్కువ ఎప్పుడైనా సరే తక్కువ పెట్టుకోవాలి. ఇలా కంటిన్యూస్ కలుపుకుంటూనే ఉండాలి. ఒక పక్కన కలుపుకుంటూనే రెండో పక్కన నుంచి ఆయిల్ పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అడుగు నుంచి కలుపుకోవాలండి, లేదంటే మైసూర్పాకు ఖచ్చితంగా అడుగు పట్టేస్తుంది. సో అడుగు నుంచి అసలు ఏమాత్రం అడుగు పట్టకుండా కలుపుకోవాలి. నేను ఇలా కలుపుకుంటూ ఉంటే పక్కన అక్క పోస్తుంది ఆయిల్. ఎందుకంటే నేను ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా రెండో మనిషి ఉంటేనే కరెక్ట్గా వస్తుంది. మనం ఒకవేళ కొంచెం కొంచెం చేసామంటే ఒక్కరమే ఈజీగా చేసుకోవచ్చు. బట్ కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి అక్క పోస్తుంది అనమాట. చూసారు కదా, మనకి మైసూర్పాకు ఇలా కలుపుకుంటూ ఉంటే మనం పోసిన ఆయిల్ అంతా కూడా పీల్చేసుకుంటుంది. అండ్ మైసూర్పాకు మనకి రెడీ అయిందని ఎప్పుడు తెలుస్తుందంటే మనం పోసిన ఆయిల్ అంతా కూడా ఇలా సెపరేట్ అయ్యి బబుల్స్ లాగా ఫామ్ అయ్యి పైకి పొంగుతుంది అనమాట. అప్పుడే మనకి మైసూర్పాకు ఈ ఈవెన్గా రెడీ అయినట్టు. చూసారు కదా ఎలా పొంగుతుందో, మనకు కరెక్ట్గా కుక్ అయిందండి. ఈ టైంలో మనం వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొంచెం మందంగా లోతుగా ఉన్న గిన్నెలోకి ముందే ఆయిల్గా నెయ్యిగా అప్లై చేసుకొని ఇప్పుడు దీని అంతటిని కూడా ఇందులో డంప్ చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్ మైసూర్పాకు అయితే రెడీ అయిపోతుందండి. అండ్ ఇది వేసిన తర్వాత అసలు ఏమాత్రం గట్టిగా ప్రెస్ చేయొద్దు, జస్ట్ లైట్గా ఏదైనా గరిటెతోటి ఇలాగా రుద్దామంటే కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా ఎలా ఉడుకుతూ ఉందో, అంటే వేడికి అలా ఉంటుందన్నమాట. జస్ట్ లైట్గా కొంచెం వేడి తగ్గిన తర్వాత, అంటే వేడిగా ఉన్నప్పుడే ఇలా చాకుతోటి మనకు నచ్చిన సైజులో ఘాట్లు పెట్టుకున్నామంటే ఇది చల్లారిన తర్వాత ఈజీగా పీసులాగా రిమూవ్ అయిపోతుందండి. అసలు ఏమాత్రం కష్టపడక్కర్లేదు. అయితే చాకుతో కట్ చేసుకునేది మట్టుకే కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. చల్లారిన తర్వాత అంత కరెక్ట్గా రావన్నమాట పీసులు. చూసారు కదా, ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారి పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా పెద్ద ప్లేట్ పెట్టి ఇలాగా డంప్ చేసామంటే పీసులు అయితే ఈజీగా రిమూవ్ అవుతాయండి. మీరు చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అసలు మన చేతితో అసలు ఏమాత్రం టచ్ చేయక్కర్లేదు, వాటంతటికి అవే పీసులాగా రిమూవ్ అయిపోతాయి. చూసారు కదా ఎలా సెపరేట్ అయిపోతున్నాయో. మైసూర్ పాకు ప్రిపేర్ చేసేటప్పుడు మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉన్నాయంటే ఎన్ని కేజీలు మైసూర్ పాక్ అయినా హ్యాపీగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఉంటాయండి చూడ్డానికి కానీ టేస్ట్లో కానీ. మీరు చూస్తేనే అర్థమవుతుంది కదా ఈ మైసూర్ పాకు ప్రిపేర్ చేయడం ఎంత ఈజీనో. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి అండ్ చాలా సాఫ్ట్గా వచ్చాయి. మనము అసలు ఏమాత్రం కష్టపడకుండా పీసులు అయితే ఈజీగా రిమూవ్ అయిపోతున్నాయి. సో మరి ఈ మైసూర్ పాక్ వీడియో మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంతకుముందు వీడియో కూడా ఉందండి, నెయ్యితో చేసిన మైసూర్ పాక్ వీడియో, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.